హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Lahari Rakesh channel. ఈరోజు మనం కన్నయ్య చిన్నయ్య ఏమేమి వస్తువులు కొనుక్కున్నారు. జనరల్గా మనం అందరం మేము ఎప్పుడు కూడా జాతరలకు, తిరుపతికి, తర్వాత ఎటైనా దేవస్థానాలకు, దైవ దైవ దర్శనాలకు వెళ్ళినప్పుడు పిల్లలు ఏదో ఒకటి కొనుక్కుంటారు కదా. అట్లాంటి కొన్ని వస్తువులు మాత్రమే, ఇంకా చాలా ఉన్నాయి. వాటిని వాళ్ళ చిన్నయ్య వీడియో తీద్దామన్నాడు. డాడీ చెప్దామా అందరికీ మన సబ్స్క్రైబర్స్కి? అయితే చిన్నయ్య ఏమంటుండంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతలేరు, మనకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ అయితే బాగుంటుంది అంటుండు. కాబట్టి ఎక్కువ మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు ఛానల్ని. అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త కొత్త వీడియోల కోసం మన ఛానల్ని
సబ్స్క్రైబ్ చేయండి.
నోటిఫికేషన్ కూడా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. కొత్త కొత్త వీడియోల కోసం మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. సో ఇప్పుడు చెప్దామా చిన్న? రైట్, ఒక్కొక్క వస్తువు గురించి చెప్దాం, ఓకేనా?
చెప్తా. ఫస్ట్ స్టార్ట్ కాకండి, స్టార్ట్.
ఓకే, చెప్దాం. ఇప్పుడు స్టో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామా?
ఒక ట్రాక్టర్, ట్రాక్టర్,
రైట్, ఫస్ట్ ఫస్ట్ ఇట్లా చూస్తే ఇవన్నీ ఉన్నాయి. ఇందులో ఫస్ట్ ట్రాక్టర్. సో ఈ ట్రాక్టర్ ఎక్కడ కొనుక్కున్నావు చిన్న?
ట్రాక్టర్ ఇదా కొండగట్ల
కొండగట్లో కొనుక్కున్నాడు ట్రాక్టర్, మంచిగా ఉండే. చిన్నకి బాగా ఇష్టం ఇది, అందుకే ఎక్కడికైనా ట్రాక్టర్లు వెహికల్స్ ఎక్కువ ఇష్టపడతాడు, అది కొనుక్కున్నాడు. ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఇదేమో ట్రాక్టర్. తర్వాత ఇది క్యాష్.
క్యాష్ చాలు తిరుపతిలో
మొన్న ఇది ఎక్కడ కొనుక్కున్నావు? ఇది తిరుపతిలో కొనుక్కున్నాడు. ఇది మ్యూజిక్ వస్తుంది. మళ్ళీ దీనికి మైక్ కూడా వచ్చింది ఒకటి. ఈ మైక్లో మాట్లాడతాడు, వద్దు మైక్లో మాట్లాడుకుంటూ దీన్ని వాయిస్తాడు.
పెట్టదా
మంచిగానే క్లిక్ చేసిన కొద్ది సౌండ్ వస్తుంది. తర్వాత ఇది ఒక ఫోన్ స్టాండ్ కొనుక్కున్నాడు. ఫోన్ స్టాండ్ ఇదంతా ఒక ట్వంటీ రూపీస్ మాత్రమే. ఫోన్ స్టాండ్ కొనుక్కున్నాడు. తర్వాత దీనికి ఇట్లాంటి ప్లాస్టర్స్ బాగా ఇష్టపడతాడు, ఆడుకుంటాడు, వీటిని బొమ్మలకు చూడతాడు.
తక్కువ నేను చెప్తానే.
చెప్పు, తర్వాత చెప్పు.
ఇగో ఈ ఫోన్ స్టాండ్,
కూర్చొని చెప్పు చిన్న, కూర్చొని చెప్పు అక్కడ.
ఈ Phone stand
phone stand okay.
ఇది ఏంటి
ఏది? ఇవి పానలు అన్నీ, నట్లు బోల్ట్లు టైట్ చేసేది.
ఇదేమో కంపాక్స్, కార్ బొమ్మ, బోట్ ఎయిర్ బడ్,
ఒకటి మెల్ల చెప్పాలి. ఇయర్ బడ్స్ ఓకే.
ఇది ఇయర్ ఫోన్,
అది కూడా ఇయర్ బడ్స్, బ్లూటూత్ బ్లూటూత్.
ఈ బొమ్మలు చూపి.
ఇది శ్రీవారి పాదాల దగ్గర కొనుక్కున్నాడు తిరుమలలో. ఇది బొంగరం, ఒకసారి ఆడి చూపిస్తాడు. ఎట్లా తిరుగుతుంది, సూపర్ తిరుగుతుంది చిన్న ఇది.
ఇంకా మీద చెప్తా చూడు.
ఓ ఫాస్ట్ తిరుగుతుంది. ఓ సూపర్ ఉంది కదా చిన్న ఇది. ఇది చెక్కతో తయారు చేసింది, తిరుమల శ్రీవారి పాదాల దగ్గర దొరుకుతుంది తిరుమలలో. ఇది ఒకటి కొనుక్కున్నాడు.
ఓ అదొకటి, అదొకటి,
తర్వాత ఒక్కొక్కటి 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 కన్నయ్య కూడా ఏమో చూపిస్తారు.
ఓ ఇదొకటి, ఇగో డాడీ ఇది
కన్నయ్య ఏంటిది అది? ఇది ఒకటి. ఇది ఎక్కడ కొనుక్కున్నావు?
ఇదా
ఇది ఎట్లా వస్తుంది ఒకసారి దగ్గర చూపి దీన్ని.
ఈ దుబ్బరాశుడు కాడ అనుకున్నా కోనాపూర్
ఓకే ఓకే, దుబ్బరాజేశ్వర దగ్గర, కోనపూర్ దుబ్బరాజేశ్వర స్వామి మా ఇంటి దేవుని దగ్గర కొనుక్కున్నాడు. ఇట్లాంటివన్నీ పైకి వస్తాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది హండ్రెడ్ రూపీస్కి ఏమో కొనుక్కున్నాడు. ఇది కూడా బాగుంది.
హండ్రెడ్ ఇగో ఇది
అవును. ఇంకా ఇది మన తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్లో, తిరుపతిలో ఇస్కాన్ టెంపుల్లో కొనుక్కున్నాడు ఇది.
ఇది ఇగో కత్తి.
బాగుంటుంది. కత్తి, బాహుబలి కత్తి. ఇంకా చిన్న
ఇంకా ఇగో
ఇంకా పులి బొమ్మ, పులి బొమ్మ కొనుక్కున్నాడు. టెన్నికాయిట్ ఉంది ఒకటి.
గ్లౌజులు,
గ్లౌజులు ఓకే.
చిన్న బాక్సులు, ప్లాస్టర్, మన ప్లాస్టర్.
చిన్న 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 పాత్రలు ఇష్టపడతాడు, ప్లాస్టర్స్. అవును. తర్వాత అక్కడ ఒక హెలికాప్టర్ ఉంది.
ఇది గిది గిది గిది
ఆ హెలికాప్టర్ ఎందుకంటే అది కూడా కొండగట్ల కొనుక్కున్నావు. ఇది ఒకటి వీ వీణ వీణ తర్వాత pen, pen gun pen, gun లాగా ఉంటుంది, గన్ను లాగా ఉంటుంది.
ఇగో ఇది బుల్లెట్ pen pen pen. అయ్యో మొత్తం వచ్చింది.
ఇది కూడా కొనుక్కున్నాడు. ఇది కూడా సూపర్ ఉంది కదా చిన్న. ఇంకా అక్కడ పెట్టు, ఏది మిస్ కావద్దు డాడీ, ప్రతి ఐటెం నువ్వు చెప్పాలి.
గిది థర్మామీటర్,
థర్మోమీటర్ ఒకసారి జ్వరం వచ్చినప్పుడు దీన్ని జ్వరం చెక్ చేయడానికి కొన్నాం ఇది. తర్వాత ఇగో ఇగో స్పెట్స్, ఇక్కడ చూడండి, ఇగో స్పెట్స్.
గన్ గన్ పెట్.
ఈ స్పెట్స్ కూడా కొనుక్కుంటారు. రెండు మూడు రకాల గ్లాసెస్, ఎప్పుడు ఎటుపోయినా గ్లాసెస్ కొంటాడు వీడు.
ఇవి రెండు నయ్యి మా అన్నయ్య, ఇవి రెండు నయ్యి మా అన్నయ్య
ఇద్దరికి ఇద్దరు, ఒకటి కన్నయ్య ఒకటి చిన్నయ్య ఒకటి కొనుక్కుంటారు. ఇది ఎక్స్ట్రా ఉంది. ఇదేమో బ్లూటూత్, తర్వాత ఇది బ్లూటూత్, ఇది చెప్పిండు.
చెప్పిన.
ఇది ఒకటి మ్యాజిక్, ఇది తిరుపతిలో కొనుక్కున్నాడు కన్నయ్య. ఇది ఎట్లా తిరుగుతుంది చూడండి, తిరుపతిలో కొనుక్కున్నాడు.
Gun gun
guns, guns ఎన్ని గన్స్ ఉన్నాయి చూడండి, ఒకటి రెండు మూడు, అక్కడ ఒక అక్కడ ఒక అక్కడ ఒక మూడు గన్స్ ఉన్నాయి.
full guns ఉన్నాయి
సో ఇవన్నీ ఇది ఇవాళ నేను కొనుక్కున్నాడు పెద్దపూర్ జాతరలో.
డాడీ.
ఇది ఇలా వాటర్ పోస్తే ఇది క్లిక్ చేస్తే వాటర్ వచ్చేస్తుంది, ఫిల్టర్ వాటర్.
వాటర్ వస్తాయి
సో అందులో పెట్టుకుని ఫిల్టర్ వాటర్ కూడా తాగిండు.
డాడీ. ఇగో గన్ను,
తాగినావు కదా నువ్వు ఫిల్టర్ వాటర్?
ఇక గన్ను, ఇక బొంగరం బొంగరం గన్ను గన్ను.
బొంగరం, చిన్నది బొంగరం కూడా కొనుక్కున్నాడు.
ఇది ఇది ఇప్పుడు వేయించిన
ఇది ఇప్పుడు చూపించినాం కదా. ఇంకొక బొంగరం, బ్యాట్లు కన్నయ్యది ఒకటి, చిన్నది ఒకటి, ఎల్లో కలర్ బ్యాట్ ఒకటి, గ్రీన్ కలర్ బ్యాట్ ఒకటి.
చిన్న. ఇగో ఏ ఇగో ప్ష
ఏర్పడలే కనవల్లే నాకు నువ్వు.
ఇగో ప్ష
ఓకే ఓకే.
ఇగో ఈ ఫ్యాన్ గిన్నె. ఈ మూడు మూడు
ఫ్యాను, ఇది సరే ఒకటి ఫ్యాను. ఇది ఎండాకాలం అట, దాంతో ఫ్యాన్ ఊపుకుంటే చల్లగా అనిపిస్తుంది అట. ఇది ఒక బ్రష్ కొనుక్కున్నాడు, స్క్రూ డ్రైవర్, ఇది ఒక టెన్నికాయిట్ కొనుక్కున్నాడు.
ఇగో గిది గిది గిజుడు గిజుడు. ఓ ఎగురుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇక స్ప్రింగ్, ఇది ఆడుకునేది డాడీ.
ఇంకా స్ప్రింగ్ ఏది?
ఇది
స్ప్రింగ్ కొనుక్కున్నాడు ఒకటి.
ఈ కలర్స్ కలర్స్
కలర్స్ కలర్స్ ఆ కలర్స్ వేసే బ్రష్ దాని పక్కకే. తర్వాత వాచులు, వాచ్లు అయితే చూడండి, స్క్రూ డ్రైవర్ కొనుక్కున్నాడు.
స్క్రూ డ్రైవర్స్, గిది screw driver brush
అవును కనబడుతుంది. ఇగో తర్వాత బ్రష్లు, కన్నయ్య వాచ్లు ఉన్నాయి. కన్నయ్య ఎన్ని వాచ్లు ఉన్నాయి? అన్ని స్మార్ట్ వాచ్లు అన్నీ కన్నయ్యే. ఈ వేరే వాచ్లు అన్నీ ఏమో చిన్నయ్యే.
డాడీ.
ఎక్కువ కన్నయ్య స్మార్ట్ వాచ్లు ఇష్టపడతాడు, చిన్నయ్య వేరే అన్నీ ఇష్టపడతాడు.
Bluetooth Bluetooth car vehicle car vehicle బండి.
ఆ బ్లూటూత్ బాక్స్ ఇది కొనుక్కుని రెండు మూడు సంవత్సరాలు అయింది. జనరల్గా దీన్ని వెహికల్స్లలో యూజ్ చేస్తారు.
ఈ వెహికల్.
ఇది మెటల్ కార్ కొన్నాడు తిరు నిన్న.